Medak జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని గాంధీనగర్ కాలనీవాసులు రాస్తారోకో చేపట్టారు. రెండు రోజులుగా తమ కాలనీకి మిషన్ భగీరథ త్రాగునీరు సరఫరా కావడం లేదని అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ మెదక్ చేగుంట ప్రధాన రహదారిపై ఖాళీ బిందెలతో సుమారు గంటపాటు రాస్తారోకో చేపట్టారు. దీంతో వాహనాలు రోడ్డుకిరువైపులా కూడా భారీగా నిలిచిపోయాయి. విషయం తెలుసుకున్న అధికారులు ఘటనా స్థలానికి చేరుకోవడంతో అధికారులతో కాలనీవాసులు వాగ్వాదానికి దిగారు. తమకు త్రాగునీరు సరఫరా చేయాలని అధికారులను నిలదీశారు. స్పందించిన అధికారులు ట్యాంకర్ల ద్వారా తాగునీరు సరఫరా చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో కాలనీవాసులు ఆందోళన విరమించారు. కాలనీవాసులు గత మూడు రోజులుగా కాలనీకి నీరు రావడం లేదని ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకుపోయినా పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఎంపీడీఓ దామోదర్ మాట్లాడుతూ కాలనీవాసులు రోడ్డుపై ఆందోళన చేపట్టిన విషయం తెలుసుకుని రావడం జరిగిందని, మంచినీటి సమస్య రాకుండా చూసుకోవడం జరుగుతుందని, మిషన్ భగీరథ నీరు రాకపోతే ట్యాంకర్ల ద్వారా నీరు అందిస్తామని ఆయన తెలిపారు.
ఇదే ఇదే ట్యాంక్, ఇదే ఒకటే కదా.
ఇదే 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 ఒకటే ఇదే లైను.
ఇప్పుడు ఆడపోడు ఎట్లా నింపుతాడు?
ఇప్పురంటే ఇప్పుడు మీరు మీరు రాసి సంతకాలు పెట్టేసారు, అవన్నీ నేను మేడంకి ఇచ్చేస్తా,
ఎట్లా ఎట్లా నీళ్ళు ఉంటాయి? రాస్తాం.
అయ్యో పైపులు ఊరికే నీళ్ళు ఎక్కుతున్నాయా ఎక్కుతలేవా?
అప్లికేషన్.
ఎక్కుతున్నాయా? నేను నేను మరి అగరో
మీరు.
తెలిసింది కాబట్టి ఇక్కడ నేను పల్లెనిద్రలో ఉన్నాను. తెలియగానే తీసుకొచ్చి వచ్చి వీళ్ళతో మాట్లాడడం జరిగింది. అయితే అక్కడ రెండు ఇప్పుడు వాళ్ళకు మిషన్ భగీరథ వాటర్ రాలేదట. ఒక మోటారు రిపేర్ ఉండే కాబట్టి వాటర్ ప్రాబ్లం అయింది. ఇప్పుడు వాళ్ళకు ట్యాంకర్ ద్వారా సప్లై చేస్తున్నాం. అలాగే మిషన్ భగీరథ సిబ్బందితో కూడా మాట్లాడడం జరిగింది, ఇప్పుడు వాటర్ వదలమని. అట్లనే రిపేర్లో ఉన్న మోటార్ కూడా ఇప్పుడు చేపించి వాళ్ళకు ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది.
నీళ్ళు వస్తలేవు. ట్యాంకర్లు పంపిస్తున్నాడు నిన్న పొద్దుగాల. ట్యాంకర్లు లేవు, ఏవి లేవు. మేము నాలుగు రోజులకలే మాకు నీళ్ళే లేవు. మేమేం తాగాలి, ఏం ఆడుకోవాలి, ఏం తీసి అనుకోవాలి? ఒక్క పూట కూడా ఇప్పుతున్నాడు. పొద్దుకి తొమ్మిది గంటలకు ఇప్పుతున్నాడు, ఇప్పలేడు. పొద్దుకి పంపిస్తున్నాడు, పంపించలేడు. నిన్న పొద్దున్న నుంచి టార్చర్ పెడితే పొద్దుగాల కూడా ఇప్పుతా ఇక ఇప్పుడు ఏమైనా కూరని పొద్దుకి మారిపోయిండు. మరి ఇప్పుడు కూడా వచ్చిండు, మారిపోయిండు. భూమి ఏం తీసేయాలి, మాకు అవసరం లేదు. మేమేం తాగుతామో, మాకేం పంపిస్తారో, మాకేం చేస్తారో పరిష్కారం. గతంలో కూడా ఒక గతప్పుడు కూడా ఇదే రకంగా చేస్తే కూడా ఇదే రకంగా రోడ్ ఎక్కితేనే సరిగా నల్లలు ఒక్కనాడు బంద్ కాకుండా వచ్చినాయి. ఇప్పుడు కూడా శివరాత్రి నుంచి చేసి ఊకుండి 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 మొన్న అయ్యా గతంలో నుంచి మొన్న ఎక్కితే కూడా ఒక్కనాడు రెండు రోజులు ఇప్పిండు, మళ్ళీ బంద్ చేసిండు. మళ్ళీ ఇప్పుడు మొత్తమే బంద్ చేసిండు. నీళ్ళే లేవు మాకు, కాలనీలో బోర్లు లేవు, ఏమి లేవు. మా పరిష్కారం ఏందో చెప్పుకోండి. మేము తీసేయాలి. మీకు నాలుగు రోజులు మిమ్మల్ని ఎండ పెడితే మీరు సైరకు వస్తారని తెక్కపోయిండు. అని ఎంత మోతవారో చెప్పుకోండి మాకు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!